హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఇగో నందిని అయితే నాతోటి పిండి విసుక పెడుతుంది, గారెలు చేయాలన్నట. ఇగో గారెలకైతే ఏమేమి వేస్తున్నాం తెలుసా? ఓ జీలకర్ర, తర్వాత అల్లము, తర్వాత ఇగో కారము, తర్వాత వచ్చేసి మనకు సరిపడ వేసుకోవాలి కారం అయితే. కారం అయినా ఉప్పు అయినా జీలకర్ర అయినా ఇగో మాకు సరిపడ అయితే వేసుకుంటున్నాము. మేమైతే 3 సేర్ల పిండి వద్దంటామంటే 3 సేర్ల పిండి తెచ్చి పెట్టింది. ఇగో ఉప్పు అయితే వేస్తుంది నందిని. ఇగో కరివేపాకు, అలాగే 3 సేర్ల పిండికి అయితే 3-4 ఉల్లిగడ్డలు మిక్సీ అయితే పట్టుకోవాలి. పొట్టు తీసుకొని మంచిగా నీట్గా మిక్సీ అయితే పట్టుకొని ఆ ఉల్లిగడ్డలు కూడా ఈ పిండిలో అయితే కలుపుకోవాలి. చాలా బాగుంటుంది. మళ్ళీ కారం సరిపోలేదని మళ్ళీ కొంచెం వేసింది నందిని అయితే కారము. కొన్ని అయితే ఈ కరివేపాకు ఉంది కదా, కరివేపాకు మొత్తం ఇట్లా వాటర్లో పిండేసి కడిగి మంచిగా పిండిలో అయితే వేసేస్తున్నా. ఈ వాటర్ పోసుకోక ముందుకు ఇట్లా కరివేపాకు బాగా పిండుకొని వేసేసుకొని మొత్తం పూర్తిగా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. అగో నందిని అయితే ఉల్లిగడ్డ అయితే పొట్టు తీసి మిక్సీ పట్టుకోవటానికి అయితే వెళ్ళింది. తర్వాత మనం వాటర్ తగినంత పోసేసుకొని పూర్తిగా కలిసేటట్టు అయితే మంచిగా కలుపుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ కావద్దు, ఎక్కువైందంటే గారెలు అయితే సరిగ్గా అయితే కావు, మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుంది. నేనైతే ఇక పండుగ గారెల కోసం ఇగో పిండిని అయితే పూర్తిగా మంచిగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఎప్పుడు ఈ పిండి నన్నే తీసుకుపెడుతుంది నందిని ఎప్పుడైనా.
అయిపోలే, ఇంకెంతసేపు పిసుకుతావు?
అగో నందిని చూస్తివా? అయిపోలే నందిని, ఇగో మంచిగా మెత్తగా విసుక అయ్యేటట్టు విసుకుతున్నా, మాట పెట్టినా అవుతుంది ఇక వేస్తా ఇప్పుడే ఇక గారెలు వేస్తా. ఎందుకు నువ్వు వేయవా? నన్నే చేయబెడతావు.
వేస్తా కానీ తొందరగా విసుకు.
ఇక అయిపోయింది అయిపోయింది ఇక వేసుడే ఇక. ఇగో ఇప్పుడే ఇక దాంట్లో 5 రూపాయల బిల్ల కూడా వేసిన చుట్టూ తిప్పి మంచిగా కాలాలని పెట్టిన ఇక. నూనె తక్కువ కాదు, నాతో పంపిస్తే ఇక నూనె అయితే అయిపోయింది అయిపోయింది ఇక.
తొందరగా పిసుకు.
అనగా నందిని ఎప్పుడెత్తావు ఇంకా? మా నూనె కాగుతుంటే
కాగిపోతుంది నూనె. ఇగో చేసి కొన్ని ఒక రెండు మూడు చేసి వేద్దాం.
వేస్తావా?
మళ్ళీ వాడిపోతట్టున్నాను వేస్తే.
అవునా? ఇది కింద ఎత్తున్నావు నూనె లేక?
కింద వేస్తలేను.
రపరప ఏం కాదు, నేను అందిస్తా.
నువ్వు ముద్ద చేయకుండా కానీ తీయాలి.
తీస్తా బా.
సరేనా? మాడిపోతున్నాయి మళ్ళీ. తిరగొట్టినావా పీట? తిరగొడతావు నువ్వు.
నేను ఇరిగి ఇరిగానా ఏమన్నా? అది ఇరుగుతుంటే
ఓ!
ఓ ఓ ఏంది?
నువ్వు గట్టిగా వస్తున్నావు, ఇంతకుముందు రాలే. నువ్వు తీయి, నేను తీస్తా, నేను చేస్తా. లేకపోతే నువ్వు చేస్తావా?
ఏనా?
చేస్తావా నువ్వు? నేను తీస్తా. పట్టు. నేను చేసి తీస్తా ఇక. ఆ? ఊకే పెట్టకు నూనె, ఒకసారి పెట్టి రెండు ముద్దలు. వద్దు.
మూడు వస్తుందంటే ఇక?
కొస పెట్టిన చూడు, ఇట్లా రావద్దు, మధ్యలో పెట్టి అనాలి.
ఇగో.
అడే ఆపిస్తాము.
నీకు చేయట్లేదుగా.
మీరు పండుగ అప్పలు ఎలా చేస్తున్నారో కామెంట్ అయితే చేయండి.
నువ్వు తీతావా లేకపోతే?
ఈ వీడియోను అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. అందరైతే సపోర్ట్ అయితే చేయండి. అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఓకేనా మరి, బాయ్.